ఉండి మీ అందరికీ సేవ చేయడమే లక్ష్యంగా ఇలా ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నాకు అహంకారం, గర్వము, ఈ వేరే భాష రాదన్న నాకు. నేను ఏ స్థాయి కూడా అణిగి మణిగి ఉంటా, చాలా కింది స్థాయిలో ఉండే ప్రయత్నం చేస్తా, అందరికీ అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా ఇవాళ అనేక రైతు సంస్కరణలు తీసుకొచ్చి ఏ విధంగా రైతులు ఆదుకుంటారో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలా మనం చూస్తాం, మనం విజయదశమి మనకు బంపర్ ఆఫర్ నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. వాళ్ళ రైతులకు సబ్సిడీ ఇచ్చారు. వాళ్ళ ట్రాక్టర్ విషయంలోని, రైతు పనిముట్ల విషయంలోని మరి జిఎస్టీ తొలగించి ఏ విధంగా మనని రైతులను ఆదుకునే ప్రయత్నం చేసిండో మనం ఆలోచించాలి ఒకసారి. ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా రైతు కిసాన్ సమ్మాన్ ఇస్తున్నాం. మరి అనేక రాష్ట్రాలు యూరియా బ్లాక్ చేయడము, యూరియా అందించకపోవడము, బ్లాక్ మార్కెట్ లో అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు కూడా వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అంతర్జాతీయంలో ధరలు పెరిగినప్పుడు కూడా, దేశాల మధ్య యుద్ధాలు జరిగినా కూడా, ఆపరేషన్ సింధూర్ జరిగినా కూడా ఏ రోజు కూడా యూరియా ధరలు పెంచలే, ఎక్కడ యూరియా షార్టేజ్ కానియలే. యూరియా మీద సబ్సిడీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇస్తున్న విషయాన్ని మనం గుర్తించాలి. కానీ కొన్ని రాష్ట్రాలు దాన్ని గుర్తించకుండా అవగాహన రాహిత్యంతో రైతులకు యూరియా అందించకుండా యూరియాను ట్రక్కుల ట్రక్కులు, టన్నుల టన్నులు, లోడ్ల లోడ్లు బ్లాక్ లో అమ్ముకొని వాళ్ళ రైతులు ఇబ్బంది పడే పరిస్థితి కొన్ని రాష్ట్రాలు వస్తున్నాయంటే దాన్ని రైతాంగం ఆలోచించాల్సిన అవసరం ఉంది. యూరియా షార్టేజ్ కానియలే, యూరియా సబ్సిడీ ఇస్తున్నాం. వాళ్ళ పండించిన ప్రతి గింజ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కొంటున్నది. కిసాన్ సమ్మాన్ ఇస్తున్నాం. ఇట్లా అనేక రకాల ఎంఎస్పి 2014 ముందు ఎంఎస్పి ఎంత, వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక ఈ రోజు ఎంఎస్పి ఎంతనో ఒక్కసారి వచ్చింది. ఆ రోజే 2014లో నరేంద్ర మోడీ గారు చెప్పారు, నేను రైతుకు రెట్టింపు ఆదాయాన్ని రెట్టింపు చేస్తాను, రెట్టింపు చేస్తున్నారు.